అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉదయ భాస్కర్. మాది పిఠాపురం నియోజకవర్గం అండి. మరి యొక్క పిఠాపురం నియోజకవర్గం లేదంటే యొక్క మరి కాకినాడ పార్లమెంట్కి మరి పోటీ చేస్తున్నటువంటి చలమల శెట్టి సునీల్ గారిని బట్టి మేము ఎంతగానో మరి ఆనందిస్తూ ఉన్నామండి. మరి గత కాలంలో మరి ఎన్నో ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారిని ఎంతగానో ప్రేమించి వారికి ఇచ్చినటువంటి యొక్క ఎంపీ టికెట్ని బట్టి కూడా మరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈసారి గెలుపు ఖచ్చితంగా చలమల శెట్టి సునీల్ గారిదని ప్రతి ఒక్కరూ చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే వారి యొక్క తీర్మానాలు, వారు మరి నియోజకవర్గాలకి మరి చేయబోతున్నటువంటి మేలులు, సొంత మేనిఫెస్టో కూడా మరి విడుదల చేసి మరి చక్కగా మరి ఈ యువతని ప్రోత్సహిస్తూ అనేక గ్రామాలను దత్తత తీసుకోవడానికి కూడా వారు ఎంతగానో ప్రోత్సాహకరమైన మాటలు తెలియపరిచారు. దాన్ని బట్టి మరి దాన్ని బట్టే కాదు, వారికి ఉన్న మంచి హృదయము, మరి సౌమ్యత్వము, మంచితనము, అందరినీ ప్రేమించే మనసు మరి వారికి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఇరవై నాలుగవ మరి సంవత్సరంలో జరగబోతున్న ఎన్నికల్లో మరి ఈ నెల పదమూడవ తారీఖున జరగబోతున్నటువంటి ఆ యొక్క ఎమ్మెల్యే ఎలక్షన్ లేదంటే ఎంపీ ఎలక్షన్లో మరి చలమల శెట్టి సునీల్ గారు ఎంతో అత్యధికమైన మెజారిటీతో గెలుపొందబోతున్నారు. ఆయన విజయాన్ని ఎవరు కూడా అడ్డుకోలేరు. మరి గొప్ప విజయంతో మన కాకినాడ నియోజ పార్లమెంటుకి గొప్ప విజయం ప్రజలందరూ చేకూర్చబోతున్నారు. కాబట్టి దాన్ని బట్టి మేము వారికి ప్రత్యేక వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాము, ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మరి ఈ యొక్క నియోజకవర్గము లేదా పార్లమెంట్లో ఉన్న ప్రతి నియోజకవర్గం కూడా చలమల శెట్టి సునీల్ గారు ఎంపీ అయితే ఎంతగానో మరి బాగుపడుతుంది, అభివృద్ధి చెందుతుందని మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బాటలో నడుస్తున్న వారిని మరి విజయంతో గెలుపు బాటలో ముందుకు నడిపించాలని కూడా ప్రజలందరికీ తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
నా పేరు దుర్గాన. నాది ఇక్కడే లోకల్లో ఉంటాం. మాది ఏడో వార్డు వస్ ఏడో వార్డులోకి వస్తుంది కాకినాడ. మరి ఇక్కడ చాలామందికి జాబులు లేక ఇబ్బంది పడుతున్నారు. సునీల్ గారు వస్తే జాబ్ మేళా అని ఒక స్కీమ్ పెట్టి యువతలందరికీ జాబ్లు ఇప్పిస్తారని నేను నమ్ముచున్నాను. ముందుసారి అలాగే జేఎన్టీయూలో పెట్టినప్పుడు రెండు వేల ఉద్యోగాలు ఇచ్చారండి. వెళ్ళాను కానీ జస్ట్ మిస్లో మిస్ అయింది. నెక్స్ట్ టైం కూడా సారు ఇలాగ జాబ్ మేళ పెట్టి యువకులందరికీ జాబ్ ఇస్తారని నమ్ముచున్నాను. సార్ వస్తే గెలిస్తే మా జాబ్లన్నీ మాకు వస్తాయని మా భావిస్తున్నాను. సార్ ఎంపీగా గెలిస్తే కాకినాడకి ఒక మంచి జరుగుతుందని మేము భావిస్తున్నాం.
నా పేరు వెంకటేశ్వరరావు అండి. మాది ఐదో వార్డు అండి, ఇక్కడ కాకినాడ. మాకు ఈసారి ఎలాగైనా సునీల్ గారు రావాలని అనుకుంటున్నామండి. ఎందుకంటే ఆయన మూడు సార్లు పోటీ చేశారు, మూడు సార్లు ఓడిపోయినా ఆయన నాలుగోసారి కూడా ఆయన ముందడుగు వేశారండి, వెనకడుగు వేయలేదు, ముందడుగు వేశారు. ఆయన ఎలాగైనా ఈసారి గెలిపించుకుంటాం మేము. ఆయన ఎందుకంటే ఆయన ఎవరికైనా పెట్టే గుణం ఉందండి ఆయనకి, ఆయన మంచి చేస్తారని మేము నమ్ముతున్నాం. సునీల్ గారు ఎలాగైనా సరే ఈసారి గెలుస్తారని, డెఫినెట్గా ఎంపీగా నెగ్గుతారని మేము నమ్ముతున్నామండి. మేము మా ఓట్లన్నీ కూడా సునీల్ గారు.